మకర రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పన్నెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మకర రాశి వారి యొక్క వారఫలాలు గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే ద్వితీయ రాహు, తృతీయ శనేశ్వరుడు, షష్టమంలో పంచమ చంద్రగురుడు సంచారం, అష్టమ కేతువు, భాగ్యస్థిత రవిశుక్రులు, దశమంలో బుధకుజుల యొక్క సంచారం. మకర రాశి వారికి ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో అన్నింటా శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ రాహు, తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల మీరు కుటుంబ విషయాల్లో మధ్యవర్తి నుంచి పొందేటువంటి సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. గతం నుంచి ఆగిపోయిన వ్యవహారాల్ని పునః ప్రారంభం చేసుకుంటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. దశమ బుధకుజుల సంచారం వల్ల వృత్తి వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. మనోధైర్యంతో కొత్తగా మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటికి బలం పెరుగుతుంది ఈ వారంలో. కాబట్టి దశమ బుధకుజుల సంచారం వల్ల అన్ని వ్యవహారాల్లో ఆర్థికంగా సహాయ సహకారాలు పెరుగుతాయి. రుణబాధల నుంచి విముక్తి కలుగుతుంది. కుటుంబ విషయాల్లో సానుకూల పరిస్థితులు పెరుగుతాయి. విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూలమైన వారంగా చెప్పుకోవచ్చు. తృతీయ శనేశ్వరుని సంచారం వల్ల దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో కూడా ప్రోత్సాహకరమైన ఫలితాలే మకర రాశి వారు సాధించుకుంటారు. ఇక అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చే కొద్దిపాటి సమస్యలు అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా మకర రాశి వారికి చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ముఖ్యంగా ఉద్యోగ బదిలీలు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ సంబంధితమైన కార్యాచరణ, ప్రభుత్వ పరంగా పనులు చేసుకునేటువంటి వారికి ఈ వారాంతంలో కొంత మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. వారం ప్రారంభంలో కొంత అలసట, ఒత్తిడితో కూడుకున్నటువంటి సమస్యలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జీవితంలో ప్రతి సమస్యకు పరిష్కారం ఉందన్నట్టుగా దైవిక బలాన్ని మీరు పెంచుకున్నట్లయితే మకర రాశి వారికి అన్నింటా విజయాలు సాధించుకుంటారు. ఈ రాశి వారికి ప్రయాణాల విషయాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. కుటుంబ విషయాల్లో ఖర్చు స్థానం పెరుగుతుంది. సినీ, రాజకీయ, కళారంగాల వారికి కొంత అనిశ్చిత వాతావరణం పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ఖర్చుతో పాటు మాట పట్టింపులు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. చర్చలు చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా మాట్లాడి మనం ఒక సదభిప్రాయంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం మకర రాశి వారికి అన్నింటా విజయాలు చేకూరుస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు, చిన్న తరహా వ్యాపారస్తులకు కూడా ఈ వారంలో సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మీ శ్రమకు, మీ కష్టానికి చాలా మంచి ఫలితాలే గోచరిస్తాయి. ద్వితీయ రాహు సంచారం వల్ల కుటుంబంలో ఉండేటువంటి అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. షష్టమంలో ఉండేటువంటి చంద్రగురుడు యొక్క సంచారం అంటే గురుబలంతో కూడుకుని సుదూర ప్రాంతాలు, పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొంది చక్కటి విజయాలు లాభించే వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. ఇక వృత్తి వ్యాపార సంబంధితమైన విషయాల్లో పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, పార్ట్నర్షిప్లు చేసేవారు కొంత సమయాన్ని తీసుకోండి. ఈ వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి విజయాలు లాభిస్తాయి. ఇక మకర రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారి ఈ వారంలో రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దుర్గా అమ్మవారి స్తోత్రాలు ప్రతిరోజు చదువుకోండి. శుక్రవారం రోజు, ఆదివారం రోజు విశేషంగా అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదమైన ఫలితాలను ఇస్తుంది మకర రాశి వారికి. ఈ రాశి వారికి అష్టమ కేతు యొక్క దోష నివారణకు చక్కగా బుధవారం రోజు గరికతో కుంకుమతో గణపతి యొక్క ఆరాధన చేసుకోవటం వల్ల ఆర్థికంగా ఆగిపోయిన రావాల్సిన ధనం విషయంలో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది, మనోధైర్యం పెరుగుతుంది, చక్కటి ప్రణాళికతో విజయాలు సాధించుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా చక్కటి ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఓం శ్రీ రాజరాజేశ్వర్యై నమః అనేటువంటి నామాన్ని మకర రాశి వారు ప్రతిరోజు జపం చేసుకోవటం వల్ల అన్నింటా శుభ ఫలితాలే మీకు గోచరించేటువంటి వారంగా మకర రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.